ఫ్రెండ్స్, నిన్న బిగ్ బాస్ సీజన్ గ్రాండ్ ఫినాలేలో ఆఖరి 5 నిమిషాలు ఈ విషయాన్ని మీరు ఎంతమంది గమనించారు అనేది నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేనైతే చాలా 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 బాధపడ్డాను. ఒక మనిషి ఎదుగుతున్నాడు అంటే ఎందుకు ఇంతమంది బాధపడతారు అనేది నాకు అర్థం కావడం లేదు. అసలు రియల్ కాంపిటేటర్ అయిన తనూజ బాధపడలేదు, తనకి బాధ లేదు, వీళ్ళందరికీ ఎందుకు బాధ వచ్చిందో నాకు తెలియటం లేదు. అసలు ఏంటి సంబంధం లేకుండా మాట్లాడుతున్నాను అనుకుంటున్నారు కదా, ఖచ్చితంగా అన్నీ చెప్తాను. అయితే స్టేజ్ మీదకి అటు కళ్యాణ్ అండ్ ఇటు తనూజ ఇద్దరు కూడా వచ్చారు. లాస్ట్ మూమెంట్లో వాళ్ళు ఇద్దరు పడుతున్న స్ట్రెస్ పాపం నిజంగా చాలా బాధగా అనిపించింది. ఎందుకంటే ఆ స్ట్రెస్ మనం మాటలో చెప్పలేం, అంత స్ట్రెస్ ఉంటుంది అనమాట. అయితే ఆ స్ట్రెస్కి సంబంధించి కళ్యాణ్ తను విన్నర్ అవుతాడా, అటు తనూజ ఇటు విన్నర్ అవుతుంది అనేసరికి ఇక చివరిలో కళ్యాణ్ విన్నర్ అయిన తర్వాత తన ఆనందానికి అవధులు లేవు. నేల మీదకి శిరస్సు వంచి నమస్కరించాడు, నాకు సార్ కాళ్ళ మీద పడిపోయాడు. ఒక అసలు మాటల్లో చెప్పలేని ఒక ఎమోషన్ అది. కానీ అక్కడ ఒక్కసారి డెమాన్ లేచి హ్యాట్స్ ఆఫ్ చెప్తూ, అంటే సెల్యూట్ చెప్తూ నిజంగా తన ఒక ఫ్రెండ్షిప్ ని చాటుకున్నాడు. బిగ్ బాస్ హౌస్ లో ఉన్నంత కాలం తను రితుకు సంబంధించి విషయం అయితే చేస్తూ వచ్చాడు. కానీ ఇక్కడ మీరు గమనించినట్టయితే ఒక్కసారి చూడండి, రితు అండ్ ఇమాన్యుల్ తప్ప అందరూ లేచి క్లాప్స్ కొట్టారు. ఇక్కడ మీరు గమనించినట్టయితే రితు మాత్రం చాలా బాధగా పెట్టేసేసి అసలు ఇంకా ఏంటో అన్నట్టుగా పెట్టింది. ఎందుకంత ఇది? ఇప్పుడు ఫైనల్ గా ఎవరైనా సరే కష్టపడి ప్రజల ఓటింగ్ తీసుకుంటేనే వస్తారు. పిఆర్ ఓకే, పిఆర్ని పెట్టుకుని రావచ్చు, కానీ అది కొంతవరకే ఫ్రెండ్స్. ఆర్గానిక్ గా కొంత వెళ్తది ఏ విన్నర్కైనా సరే. ఆ విన్నర్ అనేవాడు బయటకు వచ్చిన తర్వాత తప్పు చేసినా ఒప్పు చేసినా అది బిగ్ బాస్ హౌస్ లో వాళ్ళు చేసిన ప్రదర్శన బట్టే ఉంటది. నేను మాట్లాడుతుంది పల్లవి ప్రశాంత్ విషయంలో. అతను బయటకు వచ్చిన చాలా విషయాల్లో తప్పు చేశాడు, అది ఓకే పక్కన పెట్టేశాడు. అయితే లెఫ్ట్ సైడ్ ఇమాన్యుయల్ కూడా కొంచెం డిసప్పాయింటెడ్ గానే మూడ్ అవుట్ గానే ఉన్నాడు. కారణం ఏంటంటే పాపం తను ఒక రేస్ లో ఉన్నాడు కదా. ఇప్పుడు ఇమాన్యుయల్ అనేవాడు సూపర్ డూపర్ సెలబ్రిటీ. ఆ సెలబ్రిటీ పోనీ బిగ్ బాస్ హౌస్ లో ఏమైనా కామ్గా కూర్చున్నాడా అంటే లేదు. అద్భుతమైన ఎంటర్టైన్మెంట్ ఇచ్చాడు, అలాగే నెక్స్ట్ లెవెల్ గేమ్ ఆడాడు. సో తను అయ్యో నేను ఆ విన్నర్ రేస్ లో లేకపోయానే, మరి టాప్ 4 ఏంటి, నేను డిమాండ్ కన్నా తక్కువ ఆడానా, ఇట్లా రకరకాల మన మనసులో తిరుగుతుంటాయి వాళ్ళకి. కానీ రితుకి ఏంటి ప్రాబ్లం, నేను ఆల్మోస్ట్ వీడియోని 3 to 4 times చూసా. ఎక్కడైనా తను లేచింది, లేచి క్లాప్స్ కొట్టిందా అని చూసా, అస్సలు లేగలేదు ఫ్రెండ్స్. నాకైతే చాలా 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 కోపం వచ్చింది. ఏముంది లేచి క్లాప్స్ కొడితే తను ఎంత సపోర్ట్ చేశాడు కళ్యాణ్ రితుని. ఒకానొక సందర్భంలో గేమ్ ఆడుతున్నప్పుడు కూడా తనని బ్యాక్ స్టాప్ చేసిన తర్వాత కూడా ఒక 1-2 డేస్ అయిన తర్వాత తను కూల్ అయిపోయాడు. అలాంటిది రితు విషయంలో ఎందుకు తన కళ్యాణ్ విషయంలో గెలిచాడు, ఓకే తను కంగ్రాచులేట్ చేయొచ్చు, అట్లీస్ట్ తప్పట్లు కొట్టి ఎంకరేజ్ చేయి, ఏముంది, ఒక ఆల్ the best ఒక కంగ్రాట్స్ చెప్తే ఏముంది. అంతెందుకు డెమాన్ పవనే 15 lakhs తీసుకుని బయటకు వచ్చాడు. తన తను విన్నర్ అవ్వకపోయినా కూడా మన అగ్ని పరీక్ష వాడు విన్నర్ అయ్యారని చెప్పి వెనకాల మనీష్ చూడండి ఎంత అసలు కేరింతలు కొడుతున్నాడు. ఇటు ప్రియా కానీ అటు అంతెందుకు రమ్యకి కళ్యాణ్కి ఎంత వైరం ఉంది, చాలా మాటలింది కూడా కళ్యాణ్, అయినా కూడా తను కూడా లేచి క్లాప్స్ కొట్టింది, చాలా హుందాగా ప్రవర్తించింది. ఈ రితుకి ఏమైందో నాకు అర్థం కావట్లే. ఇమాన్యుల్ అంటారా పోని తను విన్నర్ రేస్లో లేడు కాబట్టి ఆ బాధ ఉంటుంది, మేబీ తను టోటల్లీ డిసప్పాయింటెడ్ మూడ్లో ఉన్నాడు, నేను కాదంటలేదు తను. కానీ రితు మాత్రం చాలా తప్పు చేసింది, అట్లీస్ట్ లేవని కూడా లేవలేదా. తనుజ విన్నర్ అవుతుందంటే అవ్వలేదు, ఏం చేస్తాం, డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. నేను తర్వాత కూడా చూసా, అసలు తర్వాత కూడా తను లేచైతే ఎక్కడ క్లాప్స్ కొట్టినట్టు నాకు కనిపించలేదు, తర్వాత డెమాన్ తను లేపినట్టు నాకు కనపడింది. నెక్స్ట్ పాయింట్, అసలు వచ్చిన ఆడియన్స్కి వాళ్ళు సోషల్ మీడియా ఫాలో అవ్వరా లేకపోతే అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారో నాకు అర్థం కావట్లా. డెమాన్ విషయంలో డెమాన్ తీసుకున్న నిర్ణయంని వాళ్ళు అసలు తప్పు పట్టడం ఏంటి? తర్వాత ఇప్పుడు డెమాన్కి తన ఆట ఏంటి, అక్కడ ఉన్న వాళ్ళ ఆట ఏంటి, అక్కడికి వచ్చిన వాళ్ళకి ఇన్పుట్స్ ఏంటి, మొత్తం అన్నీ తెలుస్తాయి, అవునా కాదా? అయితే డెమాన్ ఫస్ట్ 5 lakhs offer చేసినప్పుడు వాళ్ళు వద్దన్నారు. ఎవరు? ఆడియన్స్. అంటే వద్దన్న నో అనగానే పెద్ద పెద్దగా చప్పట్లు కొట్టారు. మీరు గమనించండి, నా వీడియో విన్న తర్వాత అక్కడికి వెళ్ళి వీడియోని చూడండి. 10 lakhs అంటే నో సార్ నేను ఉండిపోతాను, స్టే చేస్తాను ఇక్కడ అనగానే వాళ్ళు బయట నుంచి చప్పట్లు కొట్టారు. చప్పట్లు కొట్టడం అంటే ఏంటి అర్థం? ఎస్ నువ్వు రైట్ డెసిషన్ తీసుకున్నావు. ఎప్పుడైతే డెమాన్ సార్ మనీ ఇంక్రీజ్ చేసే అవకాశం ఉందా, నాకు మనీ నీడ్ ఉంది సార్ అని రిక్వెస్ట్ చేసినప్పుడు అప్పుడు నాకు సార్ పెంచారు 15 lakhs అంటే ఓకే సార్ నేను తీసుకుంటాను అన్నాడు, అంతా బాగానే ఉంది. కానీ 15 lakhs తీసుకుంటా అన్నప్పుడు వీళ్ళ రియాక్షన్ చూడండి. నేను మళ్ళీ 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 చూసా, వాళ్ళు ఏమన్నా 10 lakhs కలా అంటున్నారా 5 lakhs కలా అంటున్నారా అనేసి. వాళ్ళు 15 lakhs కూడా ఇదే వేరే గెస్చర్ మార్చి ఎందుకు తీసుకుంటున్నారా అని అన్నట్టుగా పెడుతున్నారు. శ్రీజకి ఏమైనా ఇదా, తనకు తెలీదా సోషల్ మీడియాలో ఎలా ఉంది బజ్ అనేసి? ఇప్పుడు తనుజాను కళ్యాణ్ రేస్ లో తనుజానే విన్నర్ అయిపోతుందేమో అని భయాన్ని చూపించిన తను డెమోన్ ఎలా వస్తాడు విన్నర్ రేస్ లోకి? విన్నర్ రేస్ లోకి రావాలి అంటే జస్ట్ ఒక 1-2% లేదా ఒక 5% తేడా ఉందనుకోండి, అప్పుడు మనం ఒక డెసిషన్ తీసుకోవడానికి భయపడాలి. అమ్మో నేనైనా అవ్వచ్చేమో, 5% కదా తేడా, ఏమైనా తేడా జరగచ్చేమో అని. డెమాన్ కి తనుజాకి దాదాపుగా ఎంత ఉంది గ్యాప్, ఆల్మోస్ట్ ఒక 15% పైగానే ఉంది. అలాంటప్పుడు డెమాన్ పాపం తన ఫ్యామిలీ కోసం డబ్బు తీసుకుంటే తప్పేంటి? అయిపోయిందా? వీళ్ళేమో వద్దు ఎందుకు తీసుకుంటున్నావు అని అంటున్నారు. కానీ డెమాన్ మాత్రం నిజంగా సూపర్ డూపర్ డెసిషన్ అయితే తీసుకున్నారు ఫ్రెండ్స్. తర్వాత ఎప్పుడైతే తను ఎలిమినేటెడ్ థర్డ్ పొజిషన్ లో ఎలిమినేట్ అయ్యాడో అసలు మొత్తం దద్దరిల్లిపోయింది. వాళ్ళు అప్పుడు క్లాప్స్ కొడుతున్నారు. అప్పుడు క్లాప్స్ కొట్టాలా? ఇక్కడ మీరు చూడండి 10 lakhs అప్పుడు ఒకటే గెస్చర్, ఈ శ్రీజాను రితు. నో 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 అంటుంది రితు. అసలు నో అనడం ఏంటి ఫ్రెండ్స్, నాకు అర్థం కావట్లా. ఇప్పుడు నాకు అసలు అంటే రితు ఉద్దేశం ఏంటి, విన్నర్ రేస్ లో ఉన్న తనూజ నేను కళ్యాణ్ బీట్ చేసుకుని డెమాన్ కప్పు కొడతాడనా ఏంటి, నాకు అర్థం కావట్లా. ఫ్రాంక్లీ మీకు విషయం చెప్పనా, చాలా మంది రివ్యూవర్స్ కానీ చాలా మంది బిగ్ బాస్ చూస్తున్న వాళ్ళు కానీ జెన్యున్ గా ఏమనుకున్నారు తెలుసా, విన్నర్ రేస్ లో ఎట్లీస్ట్ డెమాన్ లేడు, అట్లీస్ట్ సూట్ కేస్ వరకైనా టాప్ 3కి తను తీసుకెళ్దామని చెప్పేసి ఓవర్ నైట్ అంటే ఆల్మోస్ట్ ఒక 3-4 డేస్ లో థర్డ్ పొజిషన్ లో ఉన్న ఇమాన్యుల్ ఫోర్త్ పొజిషన్ లో పడిపోవడానికి కారణం అదే. పాపం తను వాళ్ళ ఫాదర్ కదా, అక్కడ క్యాన్సర్ వచ్చింది, తనకి పాపం డబ్బులు కావాలి అని మనసులో పెట్టుకుని కూడా, అంటే వాళ్ళ ఫాదర్కి హెల్త్ బాగాలేదన్న విషయాన్ని పెట్టుకుని కూడా తను ఆ రకంగా గేమ్ ఆడాడు, కష్టపడి ఫైట్ చేశాడు, 24 గంటలు వంట చేశాడు, టాస్క్ లో ఇరగదీశాడు, పాయింట్ పెట్టాడు, రితు విషయంలో నలిగిపోయాడు. ఇలాంటివన్నీ కన్సిడర్ చేసే పోన్లే పాపం తనకు కావాలి ఒక కొంచెం డబ్బులు, అందరూ యునానిమస్ గా కోరుకున్నారు, పోన్లే డబ్బులు తీసుకుని బయటికి రావాలి, బయటికి రావాలి, పోన్లే కొంత తనకు కూడా న్యాయం జరగాలి కదా బిగ్ బాస్ అనేది. ఎందుకంటే తన రెమ్యూనరేషన్ వీక్లీ 60,000 to 70,000 ఉంటుంది. ఎప్పుడైతే ఎలిమినేటెడ్ అని అక్కడ తెలిసిందో అప్పుడు చప్పట్లు కొడుతున్నారు. అసలు వీళ్ళ మాట నిజంగా వినుంటే బొక్క బొర్ల పడేవాడు డెమాన్. కానీ వాళ్ళ మదర్ మాత్రం కొంచెం బాగానే చెప్పారు, అంటే నీ ఇష్టం రా అనేసి. ఎందుకంటే వాళ్ళకి ఐడియా లేదు కంప్లీట్ గా అన్నప్పుడు వాళ్ళు ఏం చెప్తే అది. కానీ నిజంగా డెమాన్ మాత్రం చాలా డేరింగ్ డెసిషన్ తీసుకున్నాడు ఫ్రెండ్స్, నిజంగా హ్యాట్స్ ఆఫ్ అనిపించింది. ఎందుకంటే అక్కడున్న వాళ్ళ మనసు కానీ ఎంత స్ట్రెస్ ఉంటుంది వాళ్ళకి ఆ టైంలో, అమ్మో నేను ఉంటానా ఉండనా, బయట ఏం జరుగుతుందో తెలియదు, లాస్ట్ వీక్ ఏం జరిగిందో తెలియదు. అయితే ఇక డెమాన్ మాత్రం మనీ తీసుకున్నాడు, చాలా బాగుంది. ఇంకా ఎప్పుడైతే ఎలిమినేటెడ్ అన్న బోర్డు వచ్చిందో అప్పుడు చప్పట్లు కొడుతున్నారు, తప్పు కదా అది, మిస్లీడ్ చేయకూడదు. నాకైతే అదే అనిపించింది. ఇప్పుడు శ్రీజాను ప్రియా ఏకంగా వీళ్ళందరూ లైవ్లు కూడా పెట్టారు చాలా మంది రివ్యూవర్స్ తో కళ్యాణ్ గెలవాలి అనేసి. డెమాన్ ని సపోర్ట్ చేశారు, నేను కాదనటం లేదు, కానీ వాళ్ళకు కూడా తెలియాలి కదా, ఓకే తను తీసుకున్న డెసిషన్ వైస్ డెసిషన్ అని. ఫోర్త్ పొజిషన్ లో డెమాన్ ఎలిమినేట్ అవ్వకపోవటమే తనకు వచ్చిన ఒక పెద్ద బ్లెస్సింగ్. ఇమాన్యుయల్ కి ఆఫర్ వచ్చిందా, డబ్బులు ఆఫర్ రాలేదు, ఫోర్త్ పొజిషన్ కి రాలేదు, థర్డ్ పొజిషన్ కే ఇచ్చారు. యాక్చువల్లీ ఫోర్త్ పొజిషన్ కూడా చాలా సందర్భాల్లో ఇస్తారు బిగ్ బాస్ క్యాష్ ఆఫర్, కానీ ఇమాన్యుయల్ కి ఇవ్వలేదు అంటే అర్థం ఏంటి, డెమాన్ కి ఇద్దాము హెల్ప్ చేయాలన్న ఆలోచనలో ఉన్నారు వాళ్ళు. కామనర్స్ కి పాపం ఎంతో కొంత హెల్ప్ చేస్తే వాళ్ళకి కొంచెం భయపడుతున్నారు. ఎందుకంటే బిగ్ బాస్ లో కామనర్స్ కి చాలా తక్కువ రెమ్యూనరేషన్ ఇచ్చారనమాట. ఓన్లీ బిగ్ బాస్ వాళ్ళకి వెళ్ళిన వాళ్ళకి 60,000 to 70,000 అలా ఇచ్చారు. కొంతమంది ఒక్క దివ్యాకి మాత్రం 1 lakh ఇచ్చినట్టు మనకు సమాచారం ఉంది. ఎందుకంటే దివ్య వైల్డ్ కార్డ్ గా వచ్చింది కదా, సో తను ఏమందంటే నాకు వెళ్ళిపోయే ఎలిమినేట్ అయ్యే రిస్క్ ఎక్కువ కాబట్టి నాకు 1 lakh కావాలని చెప్పి తను అనుకుందంట. నాకు ఎందుకో రీతు పద్ధతి అస్సలు నచ్చలేదు ఫ్రెండ్స్, డెమాన్ విషయంలోనూ నచ్చలేదు, అలాగే కళ్యాణ్ విషయంలోనూ నచ్చలేదు. ఇక శ్రీజ అంటారు అది ఇంక తను కూడా ఇంచుమించు అలాగే ఇచ్చేసేస్తుంది అనమాట. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.